హాయ్ అండి, welcome to Latha latest news. మన ఏపీ రైతులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్న మూడో విడత డబ్బులు అయితే అన్నదాత సుఖీభవ మనకి జనవరి రెండవ తేదీ నుంచి మన రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయండి. తాజాగా వచ్చిన వార్త ఏంటంటే మూడో విడతలో డబ్బులు అనేది భారీగా పెంచడం జరిగిందండి మన రైతుల ఖాతాల్లోకి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేలు అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు అయితే మన ఏపీ రైతుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయండి. జనవరి రెండో తేదీ రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేలు అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు మన ఏపీ రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయండి. ఈ మూడో విడత మొత్తంగా చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అయితే మన ఏపీ రైతుల ఖాతాలకి ఇరవై ఆరు కొత్త సంవత్సరం రాకతో అయితే మన ఖాతాల్లోకి ఏపీ రైతుల ఖాతాల్లోకి చేరబోతున్నాయండి. ఇప్పటి వరకు అయితే చాలామంది రైతుల ఖాతాల్లోకి మూ ఒకటో విడత రెండో విడత అయితే ఇప్పటి వరకు వారి ఖాతాల్లోకి జమ కాలేదని చెప్పి చాలామంది రైతులు అయితే వారి బాధను వ్యక్తం చేస్తున్నారండి. దానికి కారణం ఒకటి ఒకటి అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. చాలామంది రైతులు అయితే ఈ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోలేదండి. ఈకేవైసీ అలాగే ఎన్పిఎస్ఐ లింక్ అనేది ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి అయితే అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. అలా అప్డేట్ చేసుకున్నట్లయితే మన ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్క చిన్న స్కీమ్ అయినా కూడా మన ఖాతాల్లోకి జమ అయిపోతుందని వన్ మంత్ బ్యాక్ కంప్లీట్ అయిన క్యాబినెట్ మీటింగ్లో మన సీఎం సార్ చెప్పడం జరిగిందండి. చాలామంది అంటే తొంభై శాతం మందికి మాత్రమే ఈకేవైసీ అలాగే ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుని అప్డేట్ చేసుకోవడం అయిందండి. అలాంటి వారికి మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయి. ఒకవేళ ఎవరైనా కంప్లీట్ చేసుకోకుండా ఉంటే మనకి ఇంకా ఒక వారం వరకు టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ టైం లోపల ఎవరికైతే ఒకటో విడత రెండో విడత డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాలేని రైతులు ఎవరైనా ఉన్నారో వాళ్ళైతే ఈ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేసుకోవాలండి. ఈకేవైసీ ఎన్పిఎస్ఐ లింక్ అనేది సచివాలయంలో కానీ లేకుంటే డైరెక్ట్గా మీ మొబైల్ నుంచి అయినా చేసేయచ్చండి. కానీ మాకు రిస్క్ ఎందుకు అనుకుంటే మీరు మీ సేవకు కానీ సచివాలయంకి కానీ వెళ్ళినట్లయితే మీ డీటెయిల్స్ని అక్కడ ఫిల్ చేసినట్లయితే కేవైసీ లింక్ అలాగే ఎన్పిఎస్ఐ లింక్ క్లియర్గా కంప్లీట్ చేసేస్తారండి వాళ్ళే. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం అయితే చెప్పడం జరిగిందండి. ఇలా నేను చెప్తున్నాను కదా, చాలా మందికి అయితే డబ్బులు పడడం లేదు అంటే ఒక ఒకటో విడత రెండో విడత పడని వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు ఈసారి కొత్త సంవత్సరం రాకతో అయితే మనకి సీఎం సార్ అయితే ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేయడం అయిందండి. మీకైతే డబ్బులు పడకుండా ఉంటాయో ఒకటో విడత రెండో విడత ఇలా డీటెయిల్స్ అన్నీ అంటే ఎన్పిఎస్ఐ లింక్, ఈకేవైసీ లింక్ ఇలా వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నట్లయితే మూడో విడతతో పాటు ఒకటో విడత అన్నదాత సుఖీభవ, రెండో విడత అన్నదాత సుఖీభవ అంత డబ్బులు ఒకటేసారి వారి ఖాతాల్లో జమ అయిపోతుందని కూడా చెప్పడం జరిగిందండి. ఇప్పుడైతే ఈ పదకొండు వేలు కాదండి, ముందు పడిన డబ్బులు కూడా ఒకటేసారి కలిపి ఈ మూడో విడతలో ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా ఏదైనా డీటెయిల్స్ వెరిఫికేషన్ చేసుకుని అలాగే ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా రెక్టిఫై చేసుకుని అప్డేట్ చేసుకోవాలండి. రెండు వేల ఇరవై ఆరు అంటే మనకి జనవరి స్టార్ట్ అవ్వగానే రెండవ రోజు అయితే మనకి డబ్బులు అనేవి ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోతాయండి. అంతలోపల ఈ టైం అనేది మీకు ఉంటుంది. ఏదైనా డీటెయిల్స్ కంప్లీట్ చేసుకోవాలన్నా వెరిఫికేషన్స్ని అప్డేట్ చేసుకోవాలన్నా కూడా మీకు ఈ వారం రోజులు అయితే టైం ఉందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వెరిఫికేషన్స్ అన్ని కంప్లీట్ చేసుకుని అప్డేట్ చేసుకోండి.
ఒక ముఖ్యమైన విషయం అయితే ఉందండి. ఈ పథకానికి ఎవరైనా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే అస్సలు స్కిప్ చేయకుండా కాస్త ఓపిక చేసుకుని అయితే ఈ వీడియోని ఫుల్గా చూసినట్లయితే మీకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే పూర్తి విషయాలు మీకు అర్థమవుతాయండి. మనకి మిగిలిన ఈ వారం రోజులు అయితే ఎవరైనా అప్డేట్ చేసుకునే వాళ్ళు ఉంటే అప్డేట్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ వారం రోజుల్లోనే మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఫార్మర్స్కి చెక్కింగ్ సర్వే అనేది నమోదు చేస్తుందండి ఈ వారం రోజుల్లో. ఎందుకంటే చాలామంది ఇలా దొంగగా అప్లై చేసుకోవడము, లేకుంటే ఊరికనే అప్లై చేసుకుని డబ్బులు జమ చేసుకోవడం ఇలాంటివి అయితే చాలా వరకు జరుగుతున్నాయండి. సో అలా జరగడం వల్ల ఏమవుతుందంటే నిజమైన రైతులకి ఇది అందకుండా పోతుందండి. అలానే చాలామంది రైతులకి ఒకటో విడత, రెండో విడత కూడా అలానే ఆగిపోయింది. ఒక చిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఈ సర్వేని కండక్ట్ చేస్తున్నారండి. మరేం పర్లేదు, ఈ వారం రోజులు అయితే మనకి టైం ఉందండి. సో ఎవరైనా అప్డేట్ చేసుకోవాలి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈ వారం రోజుల్లో దరఖాస్తు చేసుకోండి. ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఏమేం కావాలి అన్న విషయానికి వస్తే ముందుగా వారికి కావాల్సింది పాస్బుక్ అండి. పాస్బుక్, ఇంకా రైతుల పట్టాదారాల చిట్టాలు ఉంటాయి కదండి అవి. ఆ తర్వాత వారి ఆధార్ కార్డ్ అండి. అలాగే ఇప్పుడున్న ఒక అప్డేట్ ప్రకారం అయితే చిన్న స్మాల్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఆధార్ కార్డ్కి మీ పాస్బుక్లో ఉన్న అకౌంట్కి ఒకటే నెంబర్ లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే ఓటీపీ వచ్చే పని కాబట్టి మీకు ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్కి ఒకటే నెంబర్ ఉండాలి. పొలాలు ఎన్ని ఎకరాలు ఉన్నాయి అనే పట్టాదారుల డాక్యుమెంట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఆ లిస్టుని బట్టి అయితే మీ పేరు నమోదు చేయడం జరుగుతుందండి. వీరికి ఇన్ని ఎకరాలు ఉన్నాయి, పలానా పేరు అనే విషయాలన్నీ అక్కడ ఎంటర్ చేయడం వల్ల అయితే మీకు కావాల్సిన డబ్బులు, అంటే మీకు ఏదైనా వర్షాలు పడి పొలం నష్టపోతారు కదండి, అలా వర్షాలు పడి మీరు నష్టపోయినప్పుడు అయితే మీ ఎకరాలని చూసి పరిహారంగా డబ్బులు అనేది మీ ఎకరాన్ని బట్టి డబ్బులు మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. కాబట్టి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయనే లిస్ట్ కూడా క్లియర్గా అక్కడ మెన్షన్ చేసినట్లయితే మీకు ఎప్పటికైనా ఏపీ ప్రభుత్వం నుంచి సహాయం అనేది ఖచ్చితంగా అందుతుందండి. రైతులు ఎవరన్నా కొత్తగా భూమి కొనుక్కుంటారు కదండి, ఆ భూమి కొనుక్కున్న వారైతే కొత్తగా దీన్ని వెరిఫికేషన్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే కొత్తగా మీ పేరు అనేది మీ భూమి వచ్చేసి మీ పేరు మీదకి మారింది కాబట్టి దాన్ని కూడా మనము అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న వెరిఫికేషన్స్ అన్ని ఈ వారం రోజుల్లో ప్రతి ఒక్క రైతు ముగిసేయాలండి. ఈ రానున్న కొత్త సంవత్సరం రాకతో అయితే మనకి జనవరి రెండవ తేదీన అయితే మనకి మూడవ విడత మన ఏపీ రైతుల ఖాతాల్లోకి పదకొండు వేలు జమ కాబోతున్నాయండి. ఆ పదకొండు వేలు జమ చేస్తే ఇంకా మనకి హామీ ఇచ్చిన ఏపీ సీఎం గారు అయితే ఇరవై వేలు ఇస్తామని చెప్పిన మాట కూడా తిరిగిపోతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా జనవరి రెండో తేదీ లోపు ఏదైనా చిన్న వెరిఫికేషన్స్ చేసుకోవాలన్నా, అప్డేట్ చేసుకోవాలన్నా కూడా ఈ వారం రోజుల పాటు అయితే మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మరేం పర్వాలేదండి. ఒకవేళ మీవన్నీ కరెక్ట్గా ఉన్నాయి అన్నా కూడా ఒకసారి మీ గ్రామంలోనే ఉంటుంది కదండి సచివాలయము, మీ సేవ, వంటి కార్యక్రమాలకు వెళ్ళేసి మీ వెరిఫికేషన్స్ అన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మరి ప్రభుత్వం ఇప్పుడు రీవెరిఫికేషన్ చేస్తుంది. సో తర్వాత ఎటువంటి చిన్న మిస్టేక్ ఉన్నా కూడా అలాంటి చిన్న మిస్టేక్ వారికి కనపడకు కనపడడం వల్ల మీకు రిజెక్ట్ అయిపోతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎలాంటి చిన్న వెరిఫికేషన్స్ని కూడా వారికి అందకుండా, అంటే ఎలాంటి ఛాన్స్ కూడా ఇవ్వకుండా మీరే ముందుగా రీవెరిఫికేషన్ చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాల్లోకి మనకి ఏవి ప్రభుత్వం ఇస్తున్న పదకొండు వేలు అలాగే మీకు రాకుండా ఉంటాయి కదండి, ఒకటో విడత రెండో విడత డబ్బులు కూడా మీకు లబ్ధి పొందినట్లు అవుతుందండి. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్క రైతు కూడా కేవైసీ అలాగే ఎన్పిఎస్ఎల్ లింక్ అన్ని ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ చేసుకోండి. అది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. అది నేను చెప్తున్న విషయం కాదు, సీఎం సారే డైరెక్ట్గా చెప్పడం జరిగింది. చాలామంది రైతులకి ఈకేవైసీ ఎన్పిఎస్ఎల్ లింక్ అప్డేట్ చేసుకోలేదు ఈ యొక్క కారణం వల్ల. అలాగే ఇంకా చాలామంది రైతులకు అయితే ఆధార్ కార్డులో ఒక డీటెయిల్స్, ఆ తర్వాత బ్యాంక్ పాస్బుక్లో ఇంకొక డీటెయిల్స్ ఉండడం వల్ల చాలామంది రైతులకు అయితే లబ్ధి పొందడం ఆగిపోయిందని చెప్పడం జరిగిందండి. సో ఇటువంటి మిస్టేక్స్ అన్నీ మీకు ప్రభుత్వం కంటే ముందు మీరే చూసుకున్నట్లయితే ప్రభుత్వం డబ్బులు ఇచ్చే రోజు మన ఖాతాల్లోకి సేఫ్గా రీచ్ అయిపోతాయండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇంకొకసారి అప్లై చేసుకోండి. అలాగే ఇంకొక విషయం అండి, ఎవరైనా కూడా బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఏం పర్వాలేదండి. కొత్తగా అయితే ఇప్పుడు ఎవరికి రా డబ్బులు వస్తున్నాయంటే ఖచ్చితంగా ముమ్మాటికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుంది కదండి, వారికే మొదటిగా వారి అకౌంట్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి కులాల పరంగా క్యాస్ట్ పరంగా అట్లా ఇవ్వడం లేదు కాబట్టి డబ్బులు ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందో వారికే ముందుగా డబ్బులు జమ అయిపోతున్నాయండి. కాబట్టి ఎవరికైనా బ్యాంకు సమస్యలు ఉంటే ఎవరు మొహమాట పడకుండా, I mean ఎవరు కూడా సంకోచించకుండా ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు క్రియేట్ చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య అనేది లేకుండా ముందుగా అకౌంట్లోకి డబ్బులు రీచ్ అయిపోతాయండి ముందుగా మీకే. సో ప్రతి ఒక్క రైతు కూడా ఈ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేసుకోండి. EKYC NPS link NPSL link చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా మరీ మరీ చెప్తున్నాను, ఈ డీటెయిల్స్ అన్నీ మీ సచివాలయంలో అలాగే మీ సేవలో వెళ్ళేసి మీరు ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. ఎందుకంటే డబ్బులు వచ్చే పని కాబట్టి ప్రభుత్వం నుంచి మనం ఒక చిన్న రూపాయి పైసా కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదండి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫాలో కాకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching my video.